Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఆసక్తికరమైన విగ్రహం గురించి తెలుసుకోబోతున్నాం. మనం ఈ వీడియోలో చూస్తున్నట్లయితే ప్రత్యేక హనుమాన్ విగ్రహం కన్నీరు కారుస్తున్నట్టు కనిపిస్తోంది. ఈ విగ్రహం తెన్కాశీ జిల్లాలోని ఒక దేవాలయంలో ఉంది. ఈ దృశ్యం చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. శ్రీరామ భక్త ఆంజనేయుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే హనుమాన్ విగ్రహం సాధారణ వర్ణనలకు భిన్నంగా వంగి వంగి ఉంటుంది. ఈ వీడియోలో రాజస్థాన్ నుండి తీసుకువచ్చిన రాముడు మరియు సీత విగ్రహాలను కూడా మనం చూడొచ్చు. ఇది ఆలయ ప్రాముఖ్యతను పెంచుతుంది. శనివారాల్లో హనుమంతుణ్ణి ఆరాధించడం శుభాన్ని చేకూరుస్తుందని భక్తులు నమ్ముతారు. మరియు ఈ వీడియోలో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగేలా నెల చివరి శనివారం మినహా శనివారం మధ్యాహ్నం 2 గంటలకు జరిగే ప్రత్యేక పూజలు హైలైట్గా మారాయి. హనుమంతుని పూజించడం వల్ల జీవితంలోని వివిధ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. జ్యోతిష సంబంధిత సమస్యలు, వివాహ సమస్యలు మరియు ఆరోగ్య సమస్యలను కూడా పరిష్కరించడంలో హనుమంతుని పాత్రపై కీలకమైనదని ప్రజలు నమ్ముతారు. కష్టాలు క్రమంగా అదృశ్యం కావడానికి ప్రతీక. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు కూడా హనుమంతుడి భక్తులైతే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరియు ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.